నాలుగు గంటలతో ఎన్నికల ప్రచారం పూర్తవుతూ ఉంది. ఎల్లుండి పోలింగ్ జరగబోతూ ఉంది. ఈ ఎన్నికలు దేశ భవిష్యత్తుని నిర్ధారించేటువంటి ఎన్నికలు. దేశ రాజ్యాంగాన్ని, దేశ జాతిని, దేశంలో ఉన్నటువంటి సర్వ మతాల సమానత్వాన్ని, దేశంలో ఉన్నటువంటి ఆర్థిక అసమానతలకు వ్యతిరేకంగా, ఇంకా ప్రజాస్వామ్య పరిరక్షణ, మాట్లాడే స్వేచ్ఛ, భావాన్ని వ్యక్తీకరణ చేసేటువంటి స్వేచ్ఛ, ఇటువంటి అనేక అంశాలు ఇందులో ఇమిడి ఉన్నాయి. ప్రత్యేకించి రాజ్యం తన తన దుర్మార్గమైనటువంటి నిరంకుశ పోకడలు ఇప్పుడు దానికి రేపు సమాధానం చెప్పవలసిన అవసరం ఉంది. మనందరం చూస్తూ ఉన్నాం, ఈ దేశంలో ఈ పదేళ్ల కాలంలో, ప్రత్యేకించి ఈ మధ్య కాలంలో, ఈ ఐదేళ్ల కాలంలో మాట్లాడేవాడికి స్వేచ్ఛ లేదు. ప్రతిపక్షంలో ఉండేటువంటి వాడు ఉంటే కేసీఆర్ కొనసాగిల్లో ఉండాలి, లేకపోతే జైల్లో ఉండాలి. మోడీ అనుగ్రహంతో ఉండాలి, లేకపోతే జైల్లో ఉండాలి. ఇది జరుగుతున్న పరిస్థితులు. కేజ్రీవాల్ని అరెస్ట్ చేశారు, హేమంత్ సోరెన్ని అరెస్ట్ చేశారు, సిసోడియా అనే ఆయన్ని ఇంతవరకు బయటకు తీసుకురాలేదు. మొత్తం అది ఒక పాలసీ మ్యాటర్, లిక్కర్ది ఒక పాలసీ. సరే, ఇప్పుడు కవితను కూడా అరెస్ట్ చేశారు. అలాగే అనేక మందిని అనేక మందిని ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళందరినీ అయితే లొంగ లొంగాలి, లేకపోతే జైల్లో ఉండాలి. ఇది ఇటువంటి నిరంకుశత్వమైనటువంటి ప్రధానమంత్రిని ఇంతవరకు మన చరిత్రలో మనం ప్రత్యేకం చూడకపోయినా, మీరు కూడా ఒకసారి చరిత్రలోకి వెళ్తే ఏ ఎమర్జెన్సీలో కూడా ఇంత భయానకమైన పరిస్థితి లేదు. రెండో పాయింట్ ఏంటంటే, చాలా నీతివంతులుగా పేరు చెప్తూ ఉంటారు. నీతి అనేది ఎక్కడ ఉంది, ఎవరి చేతుల్లో ఉంది అంటే నరేంద్ర మోడీ నోటి మాటల్లో నీతి ఉంది. నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉందో నరేంద్ర మోడీ నోటి మాటల్లో నే నీతి ఉంది. కానీ లోపలికి వెళ్తే ఏ పార్టీ చేయనంత అవినీతి నరేంద్ర మోడీ దగ్గర ఉంది. మనందరూ తెలుసు, దాదాపు ఇరవై ఇరవై ఇద్దరు కొన్ని లక్షల కోట్లు ఎగ్గొట్టి పారిపోయారు. వాళ్ళందరూ బీజేపీ లింకులు ఉన్నవాళ్ళు, వాళ్ళ మీద వాళ్ళు ఏం చేయలేరు. అవి పదిహేను లక్షలు తీసుకొచ్చి వెనక అందరూ ఇళ్లలో వేస్తూ ఉన్నారు అవినీతి పనులు, అదేమి చేయలేదు. ఈ అవినీతి డబ్బులకి చట్టబద్ధత తీసుకొచ్చి అవినీతి డబ్బుకి ఆ పేరుతో ఎనిమిది వేల కోట్లు సుప్రీంకోర్టు పుణ్యమాని మొత్తం ఎన్ని ఇచ్చారు, ఎంత అనేది ఇవ్వకుండా చట్టబద్ధత లేకుండా వేల కోట్లు లంచాలు తీసుకుంటున్నారు.
ఆయన అవినీతి గురించి చెప్తున్నాడు. మీరు ఎన్నికలు చూడండి, నిజంగా నీతివంతమైన పార్టీ బీజేపీ అయితే కమ్యూనిస్టులే ఇవాళ తప్పు చేస్తున్నారు ఉన్న వాస్తవం. కమ్యూనిస్టులమే. నేను కూడా ఈ పోటీ ప్రపంచంలో కాకపోతే ఏదో ఒకటి తప్పట్లేదు, కనీసం భోజనం అన్న పెట్టించే పరిస్థితి రావాల్సి వస్తుంది. నేను అడుగుతున్నా వాళ్ళని, బీజేపీ వాళ్ళని, ఒకసారి మీరు రేపు ఎన్నికలు, ఇక్కడ సంగతి నాకు తెలవదు, ఉత్తరాది వెళ్ళి చూడండి, అనేక రాష్ట్రాల్లో చూడండి, ఏ అధికార పార్టీ చాలనంత డబ్బులు పంచుతున్నారు వీళ్ళు. ఎక్కడి నుంచి వచ్చింది? వాళ్ళు నీతివంతమైనటువంటి పార్టీ అయితే ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన తను వ్యక్తిగతంగా అంటాడు, వ్యక్తిగతంగా కూడా నరేంద్ర మోడీ నీతివంతమైనటువంటి వ్యక్తి కాదు. బిర్లా సహారా అనే ఏజెన్సీ నుంచి ముప్పై ఐదు కోట్లు లంచం తీసుకుంటే అప్పుడు కోర్టు నిర్ధారణ చేస్తే బెయిల్ మీద బయటకు వచ్చారు. అరెస్ట్ కాలేదు కానీ బెయిల్ తీసుకుని తర్వాత ముప్పై ఐదు కోట్లు ఈయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇలా తీసుకుంటా ఉంటే బయట ఉంటేనేమో అవినీతి పాడు, లోపలికి వెళ్తేనేమో పవిత్రుడు, లోపలికి వెళ్తే అంటే బీజేపీలోకి వెళ్తే పునీతుడు. ఈ పద్ధతుల్లో అవినీతి నీతికి మధ్య జరుగుతున్న అంశం. ఈ మూడో అంశం, అనేక వాగ్దానాలు ఈ పదేళ్లలో చేశారు. ఏ పని చేశారు ఒకసారి చూస్తే రెండు కోట్ల ఉద్యోగాలు లేవు. ఇరవై ఇరవై నాటికి ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు అన్నాడు. అదేది మేనిఫెస్టోలో పెట్టింది, అది లేదు. ఇరవై ఇరవై రెండు నాటికి రైతాంగానికి పంటలకు ఆదాయం ద్విగుణీకరణ అంటే రెండింతల ఆదాయం అని చెప్పాడు, అది లేదు. ఇలా ఉద్యోగాలు గురించి చెప్పాను. ఇప్పుడు ఇంకా చాలా చాలా చెప్పాడు, ఒక్కటి కూడా అమలు కాలేదు, ఒక్క పని కూడా. ఈ పదేళ్ల కాలంలో అసలు ఏం చేసేవాడిని? గవర్నమెంట్ ఉద్యోగాలు ఏమైనా ఉన్నాయా? ఉన్న ఉద్యోగాలన్నీ మూసేస్తున్నారు, ఉన్న ఫ్యాక్టరీలన్నింటినీ మూసేస్తున్నారు. ఈ పద్ధతులు సింగరేణి దగ్గర నుంచి దాన్ని ఆ సింగరే వాటిని దాన్ని అవుట్ మొత్తంగా చూస్తే అవుట్సోర్సింగ్ పేరుతో మా ఏదో పేరుతో అన్ని కూడా తీసేస్తున్నారు. మరి ఈ పదేళ్ల కాలంలో ఎలా బతుకుతున్నావు నువ్వు అంటే పదవి కోసం తను ఏమైనా చేస్తాడని మనం పాత చరిత్రలో చదివేవాళ్ళం, ఔరంగజేబు ఇటువంటి వాళ్ళందరూ. ఆ స్థాయికి అటువంటి అవినీతితో కూడిన అత్యంత నిరంకుశ నియంత్రిత పాలకుడు ఎవరైనా ఉంటే కే నరేంద్ర మోడీ. ఆ క్రమంలో ఇవాళ ఆయన బతకాలి. ఆయన బతకాలంటే మరి ఏం చేయాలి? ఏ పని లేదు చెప్పడానికి, ప్రజలకు చెప్పడానికి ఏ పని లేదు. ఆయన ఆర్థిక వ్యవస్థ గురించి గొప్పగా చెప్తాడు. రేపు మూడో ఆర్థిక వ్యవస్థలో ఇప్పుడు ఐదో ఆర్థిక వ్యవస్థకు వచ్చిందని, అది డెబ్బై ఐదేళ్ల నుంచి రూపాయి రూపాయి పోగేసిన దాని మీద అలా అలా పెరుగుతూ ఉండేది ఆర్థిక వ్యవస్థ. కాలంలో ఏమని రాయాలి? నీ మతం ఏమంటే ఏమని రాయాలి?
మనందరం రాయాలి కదా, ఏమని రాయాలి? హిందూ అని రాయిస్తాం కదా, మరి హిందూ మతమే వస్తుంది కదా అప్పుడు. మరి ఇది కూడా చట్టవిరుద్ధమే కదా. ఇంత దుర్మార్గమైనటువంటి నరేంద్ర మోడీని ఓడించాలి. ముఖ్యంగా ఆ ప్రాంతంలో మొన్న జరిగిన ఎన్నికల్లో ఇవాళ భయం పట్టుకుంది. అనేక విశ్లేషణలు కూడా మీరు చూస్తున్నారు. ఆయన ఊహించినంత మెజార్టీ రాదని భయం వచ్చింది. ఇక ఆధారం ఎక్కడంటే తెలంగాణ, ఆంధ్ర. ఆంధ్రాలోనేమో ముగ్గురిని జేబుల్లో పెట్టుకున్నాడు. జగన్మోహన్ పై జేబులో పెట్టుకున్నాడు, చంద్రబాబుని ఒక జేబులో పెట్టుకున్నాడు, పవన్ కళ్యాణ్ని వెనక జేబులో పెట్టుకున్నాడు. ముగ్గురు జేబులో ఉన్నారు. ఇక అందుకని ఎవరు గెలిచినా ఆయనకు పర్వాలేదు, అవన్నీ ఆ సీట్లు వాళ్ళకే. తెలంగాణలో చంద్ర కేసీఆర్ గెలిచాడు అనుకో, ఆ సీటు ఆయనదే, బీజేపీ గెలిస్తే వాళ్ళదే. అందుకని మనం దేశ సంగతి పక్కన పెడదాం. తెలంగాణ సంబంధించి ఇవాళ తెలంగాణ అంటే దీని ప్రత్యేకమైనటువంటి వారసత్వం, వీర చరిత్ర, పోరాట చరిత్ర, అదేవిధంగా సామాజిక ఉద్యమం, సామాజిక చరిత్ర, కులాల మతాలకు అతీతంగా ఉన్నటువంటి గొప్ప చరిత్ర మన తెలంగాణకు ఉంది. ఇక్కడ బీజేపీ లాంటి దాన్ని ఎంకరేజ్ చేయొద్దని నేను ఓటర్స్ అందరికీ చివరి రోజుగా మేమందరం కలిసి అప్పీల్ పెడుతున్నాం. బీఆర్ఎస్ పని అయిపోయింది. బీజేపీ ఏదో ఏదో పేరుతో, అంటే మన దగ్గర బీజేపీ లేదు, మన ఖమ్మం మన ఖమ్మంలో బీఆర్ఎస్ ఏదో రావాలని చూస్తున్నారు కులాల పేరుతో. రెండు వేల పద్నాలుగు మన పన్నెండో స్థానంలో ఉంది మన ఆర్థిక వ్యవస్థ. రెండు కాదు రెండు వేల నాలుగు రెండు వేల పన్నెండు పద్నాలుగుకి మన్మోహన్ సింగ్ దిగేటప్పటికి ఏడో స్థానంలో ఉంది ఆర్థిక వ్యవస్థ. మరి ఎంత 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 ఆర్థిక వ్యవస్థ ఎలా అయింది అంటే మన జనాభాలో ఉన్నటువంటి అది ఆ బెనిఫిట్ నూట నలభై కోట్లు పైగా ఉన్న జనాభా కాబట్టి మన శ్రమ మన కష్టం అన్నీ కలిస్తేనే ఆర్థిక వ్యవస్థ. ఆ ఆర్థిక వ్యవస్థ ఇవాళ తను తన వల్ల వచ్చిందని చెప్తున్నాడు. తను కాదు ఇంకే పిచ్చి పొల్లైన పెట్టినా సరే ఆర్థిక వ్యవస్థను ఎవరు ఆపలేరు. ఈ పెరిగే అధునాతనమైనటువంటి ఆవిష్కరణలు, జనాభా, వీటన్నిటి మీద. అందువలన ఇక ఆయన అదనంగా చేసిందని చెప్పడానికి లేదు. ప్రతి ఎన్నికలప్పుడు ఏదో సెంటిమెంట్ లేపుతూ ఉంటాడు. ఒకసారి బాలాకోట్ అంటాడు, పుల్వామా అంటాడు, రూపా. ఇప్పుడు ఆయన కంఫర్టబుల్గా తీసుకున్న ఇప్పుడు కంఫర్టబుల్గా తీసుకున్నటువంటి ఆయన నినాదం ఏంటంటే రామ రాముడు, రామ మందిరం, హిందువులు, ముస్లిం, ఇది ఆయన ఈ పేరుతో ఇవాళ బతకాలని చూస్తున్నాడు. నేను అడుగుతా ఉన్నాను, రా మన శ్రీరామనవమి జరగకముందే తలంబ్రాలు ఎక్కడైనా పంచుతారా? మీరు ఒకసారి చూసి మీరు ఆలోచన చేయండి. శ్రీరామనవమి జరగకముందే ఎన్ని రోజుల ముందు నుంచి ఇంటింటికి తలంబ్రాలు పంపించాడంటేనే ఆయన రామభక్తుడా, రావణాసురుడు అంశం ఉంది ఆయనలో. మనం ఒకసారి ఆలోచన చేస్తే అర్థమవుతుంది. రెండోది, ఇవాళ రాముడిని ఆయన బందీ చేశాడు. నరేంద్ర మోడీ దాన్ని అయోధ్య రామ మందిరాన్ని హైజాక్ చేశాడు. రాముణ్ణి తన బందీ, బీజేపీ బందీ చేశాడు. ఇవాళ రాముడు బయటికి ఎట్లా రావాలని చెప్పి చూస్తున్నాడు, ఎవరు విడిపిస్తారా? ఈ విధంగా రాముడిని బందీ చేసినటువంటి చరిత్ర ఎప్పుడు లేదు. నరేంద్ర మోడీ మాత్రమే చేయగలిగాడు. చాలామంది చెప్తారు ఆయన కాబట్టే రామ మందిరాన్ని కట్టాడు. రాక్షసులకి ఏది అర్థం ఉండదు. ఆయన కాబట్టే రా ఆయన కాబట్టే రాముడిని బందీ చేశాడు. రాముడు అందరు రాముడు కాదు, తన రాముడే, బీజేపీ రాముడు. ఇది ఆ విధంగా వీళ్ళు చేసి ఇవాళ ఆ పేరు ఎవరు రాముడిని ఎవరు వ్యతిరేకించారా? ఎవరు ముస్లింలు కూడా వ్యతిరేకించలేదు, క్రిస్టియన్స్ వ్యతిరేకించలేదు, హిందువులు అసలే వ్యతిరేకించరు. మరి నీకెందుకు పంచాయతీ? ఎందుకు వచ్చింది ఈ పంచాయతీ? మాట్లాడితే రాముడు రామాలయం ఇది తప్పితే ఇంకా నువ్వు పరిపాలన చేసింది చేయి, నేను చేస్తాను, ఇది చేశాను చెప్పడానికి ఏమి లేవా నీకు? అవేమి లేకపోగా దాని పేరుతో అది అది కూడా డోసు చాలట్లేదు, అది కూడా అయిపోయింది పాత. ఇప్పుడు ఏ ఎన్నికలు తీసుకో ఎవరు అసలు మీరు నరేంద్ర మోడీ మీటింగ్ తీసుకున్నా, అమిత్ షా మీటింగ్ తీసుకున్నా వాళ్ళు ఏమని చెప్తున్నారు ఏమన్నా మీరు ముస్లింల రిజర్వేషన్ రద్దు చేస్తాం, రాజ్యాంగాన్ని మేము మార్చము. రాజ్యాంగాన్ని మార్చమని ఆయన అంటాడు, మారుస్తామని మిగిలిన వాళ్ళందరూ అంటారు. కొంతమంది ఏమో మారుస్తామనాలి, అట్లా పోతా ఉండాలి స్వరం. మళ్ళీ ఆయన మేము మార్చమంటారు. ఓకే, మార్చని వాడివి ముస్లింల రిజర్వేషన్ నీకు ఎందుకు పంచాయి? నేను అడుగుతున్నా. మన రాజ్యాంగం ఏం చెప్పింది? మన రాజ్యాంగంలో మతపరమైనటువంటి రిజర్వేషన్లు ఉండకూడదు అనేది ఉంది పక్క. ముస్లింలకి మతం పేరుతో ఇచ్చారా రిజర్వేషన్? పద్నాలుగు కులాలు ముస్లిం దీనిలో వెనకబడిన కులాలు ఉన్నాయి. వెనకబడిన కులాల ప్రాతిపదికగా ఇచ్చిన రిజర్వేషన్లు వెనకబడిన కులాల ప్రాతిపదిక, అందుకే దాన్ని చట్టబద్ధత ఉంది. నేను రద్దు చేస్తాను అంటున్నాడు ఈయన. నేను అడుగుతున్నా, మీరు కూడా దయచేసి ఆలోచన చేయండి. ఇది మనకి హిందూ ముస్లిం ఘర్షణ కాదు. మరి హిందువులకి హిందువుల్లో ఉన్నటువంటి వెనకబడిన కులాలకి రిజర్వేషన్లు ఉన్నాయా లేవా? హిందూ మతంలో ఉన్న వెనకబడిన కులాలకు రిజర్వేషన్లు ఉన్నప్పుడు ముస్లిం మతంలో ఉన్నటువంటి వెనకబడిన కులాలకి రిజర్వేషన్లు ఉంటే తప్పేంటి? ఇప్పుడు దానికి కూడా నువ్వు మతం అంటావా? ఇది హిందూ మతం అంటావా నువ్వు? మరి ఆయన ఆయన రిజర్వేషన్ గురించి కాలంలో ఏమని రాయాలి? నీ మతం ఏమంటే ఏమని రాయాలి? మనందరం రాయాలి కదా. ఏమని రాయాలి? హిందూ అని రాయిస్తాం కదా. మరి హిందూ మతమే వస్తుంది కదా అప్పుడు. మరి ఇది కూడా చట్టవిరుద్ధమే కదా. ఇంత దుర్మార్గమైనటువంటి నరేంద్ర మోడీని ఓడించాలి. ముఖ్యంగా ఆ ప్రాంతంలో మొన్న జరిగిన ఎన్నికల్లో ఇవాళ భయం పట్టుకుంది. అనేక విశ్లేషణలు కూడా మీరు చూస్తున్నారు. ఆయన ఊహించినంత మెజార్టీ రాదని భయం వచ్చింది. ఇక ఆధారం ఎక్కడంటే తెలంగాణ, ఆంధ్ర. ఆంధ్రాలోనేమో ముగ్గురిని జేబుల్లో పెట్టుకున్నాడు. జగన్మోహన్ పై జేబులో పెట్టుకున్నాడు, చంద్రబాబుని ఒక జేబులో పెట్టుకున్నాడు, పవన్ కళ్యాణ్ని వెనక జేబులో పెట్టుకున్నాడు. ముగ్గురు జేబులో ఉన్నారు. ఇక అందుకని ఎవరు గెలిచినా ఆయనకు పర్వాలేదు, అవన్నీ ఆ సీట్లు వాళ్ళకే. తెలంగాణలో చంద్ర కేసీఆర్ గెలిచాడు అనుకో, ఆ సీటు ఆయనదే, బీజేపీ గెలిస్తే వాళ్ళదే. అందుకని మనం దేశ సంగతి పక్కన పెడదాం. తెలంగాణ సంబంధించి ఇవాళ తెలంగాణ అంటే దీని ప్రత్యేకమైనటువంటి వారసత్వం, వీర చరిత్ర, పోరాట చరిత్ర, అదేవిధంగా సామాజిక ఉద్యమం, సామాజిక చరిత్ర, కులాల మతాలకు అతీతంగా ఉన్నటువంటి గొప్ప చరిత్ర మన తెలంగాణకు ఉంది. ఇక్కడ బీజేపీ లాంటి దాన్ని ఎంకరేజ్ చేయొద్దని నేను ఓటర్స్ అందరికీ చివరి రోజుగా మేమందరం కలిసి అప్పీల్ పెడుతున్నాం. బీఆర్ఎస్ పని అయిపోయింది. బీజేపీ ఏదో ఏదో పేరుతో, అంటే మన దగ్గర బీజేపీ లేదు, మన ఖమ్మం మన ఖమ్మంలో బీఆర్ఎస్ ఏదో రావాలని చూస్తున్నారు కులాల పేరుతో. ఏదన్నా అన్నీ కలిసి వస్తే మా కులం రాని ఎవడన్నా వేస్తాడేమో, కానీ నువ్వు కింద నుంచే బయటకు తీసుకు మొత్తం కులం పేరుతోనంటే ఏ కులవాడు ఆ పార్టీ పెట్టుకోవాలి, ఏ కులవాడు ఆ పార్టీ పెట్టుకోవాలి. అందుకని ఆ కులం పేరుతో, మతాల పేరుతో బీఆర్ఎస్ ఓట్లు వేయొద్దు, బీజేపీకి ఓట్లు వేయొద్దు. హస్తం గుర్తు రఘురామరెడ్డి గారిని గెలిపించాలి. తద్వారా రేపు దేశంలో తెలంగాణలో ఒక విముక్తి జరిగింది. తెలంగాణలో ఇప్పుడు నేను చెప్పిన లక్షణాలన్నీ కేసీఆర్ కూడా ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పిన లక్షణాలన్నీ మళ్ళీ దాని మీద ఎక్కువ సమయం తీసుకోను. అటువంటి నియంత్రణ ఇక్కడ ఓడించాం. ఇదే పద్ధతుల్లో అక్కడ కూడా ఓడించాలి. ఆ విధంగా తెలంగాణని మార్గదర్శకంగా, మన జరిగిన ఎన్నికల మార్గదర్శకంగా తీసుకుని మన తెలంగాణలో పార్లమెంట్ స్థానాల్లో అత్యధిక స్థానాలు కాంగ్రెస్ని గెలిపించాల్సిన అవసరం ఉందని నేను మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా పదిహేడు స్థానాలు ఉంటే దాదాపు నాకు ఉన్న అంచనా బీఆర్ఎస్కి ఏదో ఒక స్థానం పోయిద్దని నాకు నాకున్న స్పెక్యులేట్ అసెస్మెంట్ ఒకటి, బీఆర్ఎస్కి ఒకటి, మరి జీరో అని అన్న అన్న అనలేము, అనకూడదు కూడా, ఏదో ఒకటి. తర్వాత బి ఎంఐఎంకి దాదాపు ఒకటి ఉండొచ్చు, ఎన్ని కొట్టుకున్నా ఒకటి. ఇక్కడ లేదు. ఇక్కడ నువ్వు నువ్వు తల కిందలు పెట్టి తపస్సు చేసిన కేసీఆర్ వచ్చి దీక్ష చేయకూడదు. తల కింద పెట్టి కాళ్ళు పైకి పెట్టి తపస్సు చేసిన, పొర్లుడు దండాలు పెట్టిన పొర్లుడు దండాలు పెట్టిన మన ఖమ్మం కానీ నల్లగొండ కానీ నీకు ఇంకా అత్యధిక మెజార్టీ నా దృష్టిలో పదిహేడు స్థానాల్లో అత్యధిక మెజార్టీ వచ్చేది నాకు తెలిసి ఖమ్మం. హస్తం గుర్తు, హస్తం గుర్తుకు వస్తుంది ఖచ్చితంగా.
అంతే నా సరే. తర్వాత బీజేపీ వాళ్ళు వాళ్ళు నాలుగా ఐదా, వాళ్ళ లెక్కలు కొద్దిగా ఎక్కువ ఉన్నాయి, నాలుగు ఐదు అవి కూడా రాకుండా చేయాలనేది మా పట్టుదల. ఎందుకంటే కమ్యూనిస్ట్ పార్టీగా ఇవాళ అన్ని చోట్ల కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళే ఆశ్చర్యపోతున్నారు. కాంగ్రెస్ వాళ్ళు ప్రతి పార్లమెంట్ స్థానంలో మేము మీటింగ్లు పెట్టిస్తున్నాం. కమ్యూనిస్ట్ పార్టీకి ఎంత బలం ఉందా అని ఒప్పుకుంటున్నారు. మీకు యాక్చువల్గా మీకు కూడా స్థానాలు ఇవ్వాల్సిందే ప్రైవేట్ థాట్లో, కానీ ఇప్పుడున్న అనివార్యతల వల్ల ఇవ్వలేకపోతున్నాం. కమ్యూనిస్టులుగా ఎటు ఎటు ఉంటే తెలంగాణలో అటు వాడు గెలిచినట్టే లెక్క మీరు రాసుకోండి. మేము గెలవలేకపోవచ్చు కానీ మేము ఎటు ఉంటే అటు గెలిచిన. ఇప్పుడు సిపిఎం కూడా ఉంది ఒక ఆ భువనగిరి మినహా. కాబట్టి దాదాపు బీజేపీని జీరో చేయాలి, బీఆర్ఎస్ కూడా జీరో చేయాలి. ఇది మా లక్ష్యం ఎవరికైనా. ఎంఐఎంని కూడా జీరో చేయాలి. పదిహేను పదిహేను గెలవాలని కోరుకుంటాం, తప్పులేదు. కానీ మీకు నేను ప్రాక్టికల్గా ఉన్న నా అసెస్మెంట్ నేను మీకు చెప్పాను. సో ఈ పద్ధతుల్లో మీరు పాత్రికేయ మిత్రులు కూడా మన బతుకులు కూడా ఇందులో ఉన్నాయి. మన బతుకులు అని ఎందుకన్నానంటే మీరు మేము ఒక కుటుంబమే. పాత్రికేయులు కూడా మనకి చాలా చట్టబద్ధమైనటువంటి హక్కులు లేకుండా పోయినాయి. సరే, మీరు రాయటం వలన ఇప్పుడు వస్తుందని కాదు, కానీ మీరు కూడా ఓటర్సే కదా, మీకు కూడా అప్పీల్ పెడుతున్నాను నేను. రేపు మంచి నిర్ణయం చేయమని చెప్పి మీ చా ఇది రాసేటప్పుడు మీరు మీరు ఇంపార్షియల్గా రాయండి. మీరు ఏ మీరు ఏం రాస్తారో మేము ఏం చెప్తామో రాయండి. రేపు మంచి ఆలోచన చేసి హస్తం గుర్తుకు ఓటు చేసి గెలిపించడం ద్వారా భారతదేశాన్ని బతికించుకుందాం, రాజ్యాంగాన్ని బతికించుకుందాం, ప్రజాస్వామ్యాన్ని రక్షించుకుందాం, ప్రజల అన్నదమ్ముల్లాగా బతికి జీవించే విధానాన్ని బతికించుకుందాం, ఆ విధంగా మన చరిత్రను బతికించుకుందాం అని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలతో సెలవు తీసుకున్నాను. Thank you.
ఎల్లుండి పదమూడవ తారీఖున జరుగుతున్న పార్లమెంట్ ఎలక్షన్లో ఖమ్మం నుంచి పోటీ చేస్తున్నటువంటి కాంగ్రెస్ అభ్యర్థి రామసహాయం రఘురాంరెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ఈ సమావేశం ఏర్పాటు చేయబడింది. దీని ముఖ్య ఉద్దేశం మొత్తం శాసనసభ్యులు చెప్పారు. ప్రధానంగా కేంద్రంలో ఉన్నటువంటి ఈ అరాచక పాలన కులం అని మతం అని విడదీసుకుంటా, ప్రాంతీయంగా కూడా విడదీసుకుంటా పోతున్నటువంటి బీజేపీ పార్టీకి బుద్ధి చెప్పాలంటే తప్పనిసరిగా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. దానిలో ప్రధానంగా ఇండియా కూటమిలో ఉన్నటువంటి సిపిఐ, సిపిఎం, ఇతర పక్షాలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా మద్దతుగా ఉండాలని, దీనిలో భాగంగానే కేంద్రంలో కూడా ఇప్పుడు మూడు దఫాల ఎలక్షన్లో జరిగితే మూడు దఫాల ఎలక్షన్లో కూడా కాంగ్రెస్కి అత్యధిక సీట్లకు రావడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇప్పుడు జరగబోయే ఎల్ జరగబోయే ఎన్నికల్లో కూడా తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీకి అత్యధిక ఓట్లేసి కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొస్తారని మేము ఆశాభావంతో ఉన్నాం. తప్పనిసరిగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. ఖమ్మం నుంచి కూడా పార్లమెంట్ అభ్యర్థిగా రామసాయం రఘురామరెడ్డి గారిని కూడా అత్యధిక మెజార్టీతో ఈ తెలంగాణలో ఉన్న పదిహేడు సీట్లలో కూడా ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి సిపిఐ, సిపిఎం, టీజేఎస్ అందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. వాళ్ళకు కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. పదమూడవ తారీఖు జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఖమ్మం అట్లాగే మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ బీజేపీని ఓడించి సిపిఐ, సిపిఎం, టీజేఎస్ బలపరిచినటువంటి కాంగ్రెస్ అభ్యర్థులు రఘురామరెడ్డి గారు, బలరాం నాయక్ గారిని గెలిపించాలని మీ ద్వారా జిల్లా ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తున్నాం. పెద్దలందరూ సాంబశివరావు గారు, సీతారాములు గారు చెప్పారు. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక సీట్లు ఇండియా కూటమి అభ్యర్థులు గెలుస్తారు. అట్లాగే ఏడు విడతలుగా జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మూడు విడతలు పూర్తయ్యాయి. బీజేపీ కళ్ళగన్నట్టుగా బీజేపీకి మూడు వందల డెబ్బై, కూటమికి నాలుగు వందల సీట్లు వచ్చేటటువంటి అవకాశం లేదనేటటువంటి తేట తెల్లమైన తర్వాత ఇవాళ అగ్రనేతలుగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ అట్లాగే మన్మోహన్ సింగ్ ఇవాళ విచక్షణని కోల్పోయి ప్రతిపక్షాలను నిందించేటటువంటి పద్ధతుల్లో కులం, మతం, ప్రాంతం, జాతి ఇట్లాంటి వాటిని ముందుకు తీసుకొచ్చి ప్రజల మధ్య వైషమ్యాలు సృష్టించి ఒక గందరగోళాన్ని దేశంలో సృష్టించడం కోసం ఒక ప్రయత్నం అనేటటువంటిది చేస్తున్నారు. ఒక అల్లకల్లోలమైనటువంటి పద్ధతుల్లో ఇవాళ ఈ దేశాన్ని నెట్టివేయటం కోసం ప్రయత్నం అనేటటువంటి జరుగుతుంది. గడిచినటువంటి పది సంవత్సరాలుగా ఈ దేశాన్ని పరిపాలించినటువంటి నరేంద్ర మోడీ ఇవాళ కార్పొరేటు మతోన్మాద విధానాలతోటి దేశాన్ని అధోగతి పాలు చేసినటువంటి పరిస్థితి ఉంది. చేసిన ప్రగతిని ప్రజలకి వివరించుకోలేనటువంటి ఒక దుస్థితి అనేటటువంటి పది సంవత్సరాల కాలంలో ఉన్నది. ఇవాళ ప్రజల యొక్క ఆర్థిక స్థితిని దిగజార్చినటువంటి పరిస్థితి ఉంది. ఈ దేశాన్ని అసమానతల భారతదేశంగా సృష్టించారు. ఈ దేశంలో ఉన్నటువంటి డెబ్బై కోట్ల మంది ప్రజల డెబ్బై శాతం ప్రజల యొక్క సంపద కేవలం ఇరవై రెండు మంది వ్యక్తుల చేతుల్లో ఇవాళ ఆ రకంగా పెరిగిపోయినటువంటి పరిస్థితి అనేటటువంటిది ఉంది. అందుకోసం గడిచిన పది సంవత్సరాలుగా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ రంగాన్ని మొత్తం లూటీ చేసి ఇవాళ తన అనుకున్నటువంటి కార్పొరేట్ శక్తులు ఆదాని, అంబానీ లాంటి వాళ్ళకి దోషిపెట్టేటటువంటి విధానాలు ఏవైతే ఉన్నాయో మరొకవైపు కార్మిక వర్గానికి సంబంధించి సాధించుకున్నటువంటి హక్కుల్ని నిర్వీర్యం చేసి ఇవాళ నలభై నాలుగు చట్టాలని నాలుగు లేబర్ కోడ్లుగా మార్చినటువంటి విధానం, అట్లాగే ఈ దేశంలో దేశానికి తిండి పెట్టేటటువంటి రైతాంగం యొక్క వ్యవసాయ రంగాన్ని వాళ్ళ దివాలా తీయించి మొత్తం దాంట్లో కూడా కార్పొరేటీకరణ కోసం మూడు నల్ల చట్టాలు తీసుకొస్తే దానికి వ్యతిరేకంగా రైతాంగం మూడు వందల ఎనభై రోజులు పెద్ద ఎత్తున ఆందోళన చేసి కరోనా, చలి, వర్షం, ఎండను సైతం లెక్క చేయకోకుండా ఎనిమిది వందల యాభై మంది రైతాంగం యొక్క బలిదానం తర్వాత ప్రధానమంత్రి కళ్ళు తెరిచి జాతికి క్షమాపణ చెప్పిన చట్టాన్ని వెనక్కి తీసుకుంటాను ప్రకటించినటువంటి వీరోచితమైనటువంటి పోరాటం జరిగింది. ఇవాళ ఈ మొత్తం పోరాటాలు ఈ దేశంలో ఉండబడినటువంటి ప్రజాస్వామ్యం, లౌకికతత్వం, అట్లాగే ఫెడరలిజం ఈ అన్నింటినీ కూడా ఇవాళ లేకుండా చేస్తూ ఇది మొత్తం ఇది హిందూ రాష్ట్ర రాజ్య స్థాపన కోసం జరుగుతున్నటువంటి ప్రయత్నాల్ని, అట్లాగే ప్రజాస్వామ్యాన్ని మొత్తం తుంచివేసి ఈరోజు రాజ్యాంగాన్ని మొత్తం ధ్వంసం చేసి ఇదే చివరి ఎన్నికలు అనేటటువంటి పద్ధతుల్లో ఇవాళ అధ్యక్ష తరహా అనేటటువంటి పద్ధతుల్లో ఈ వ్యవస్థను ముందుకు తీసుకుపోయేటటువంటి దాన్ని మనం అడ్డుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దేశం కోసం, దేశ రక్షణ కోసం, ప్రజల కోసం జరుగుతున్నటువంటి ఎన్నికల్లో బీజేపీని ఓడించడం కోసం ఇవాళ ఎన్డీఏ కూటమి ప్రయత్నం చేస్తుంది. ఆ దిశగా ఈ ఎన్నికల్లో సక్సెస్ అవుతుందనేటటువంటిది ఆశాభావాన్ని వ్యక్తం చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.
శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారి నాయకత్వంలో మిత్రపక్షాల నాయకులు అన్ని బూతులు, గ్రామాలు, కార్మిక ప్రాంతం, రైతాంగం, యువకులు విజయ పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. ఈ ప్రచారంలో మంచి స్పందన కూడా ఈ నియోజకవర్గంలో లభించింది. మంచి మెజార్టీతో ఇక్కడ నుంచి రఘురామరెడ్డి గారిని మనం రేపు గెలిపించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ.
మిత్రులకి, వచ్చినటువంటి ఎమ్మెల్యే గారికి, నాయకులందరికీ నమస్కారం. పెద్దలందరూ విషయాలు చెప్పారు. ముఖ్యంగా గత పదిహేను రోజులుగా కొత్తగూడెం నియోజకవర్గంలో అన్ని ప్రాంతాల్లో మేము పర్యటిస్తూ ఉన్నాం. ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. గత నాలుగు నెలల క్రితం ఏర్పడినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఏదైతే అమలు చేస్తా ఉన్న పథకాలు ప్రజల్లో మంచి సానుకూలత ఉంది. అదేవిధంగా గతంలో చేసినటువంటి ఎంపీ గారు ఎక్కడా కూడా కనపడకపోవటం, ఎటువంటి అభివృద్ధి లేకపోవటం గత ఐదేళ్లుగా దానిలో కూడా ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత ఉంది. మన కొత్తగూడెం శాసనసభ్యుడు ఎవరైతే గత ఐదేళ్లుగా పనిచేశాడో అనేక అరాచకాలు, అశాంతి, అహింస, ఇవాళ ప్రశాంతంగా కొత్తగూడెం ఉందని చెప్పి ప్రజలు హ్యాపీగా ఉన్నారు. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి మిత్రపక్షాలు బలపరిచినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రఘురామరెడ్డి గారికి చాలా సానుకూలత ఉంది.
రాబోయే రోజుల్లో ప్రభుత్వం ఇంకా నాలుగున్నర సంవత్సరాలు ఇక్కడ అధికారం ఉంటుంది కాబట్టి మనం అభివృద్ధి చేసుకోవాలి. ఈ ప్రాంతం కొత్తగూడెం అనేక రంగాలుగా అనేక రంగాల్లో వెనుకబడి ఉంది. ఖమ్మంతో పోలిస్తే కనీసం టెన్ పర్సెంట్ కూడా మన అభివృద్ధి జరగలేదు. ఈ అభివృద్ధి జరగాలంటే జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. మరి రేవంత్ రెడ్డి గారు లాంటి స్ట్రాంగ్ లీడర్, అంటే మాట చెప్తే నాకు చిన్నప్పుడు చాలా పదిహేను పదిహేను ఏళ్ళుగా కలిసి తిరిగాం రేవంత్ రెడ్డి గారితో, చాలా అనుభవం ఉంది ఆయనతో, నాకు ఆయనతో అనుబంధం ఉంది. ఆయన నాయకత్వంలో ఈ జిల్లా కూడా అభివృద్ధి చేయడానికి శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, మిగతా ముగ్గురు మంత్రులు కానివ్వండి, మన శాసనసభ్యులు గారి ద్వారా మనం కొత్తగూడెంకి రావాల్సినటువంటి అభివృద్ధి పనులు సాధించుకోవచ్చు. కాబట్టి కొత్తగూడెం నియోజకవర్గ ప్రజలు మీ ద్వారా కోరేది వన్ సైడ్గా వేయండి ఓటు. మొన్న వెంకట్రావు గారికి కొన్ని తెలవకుండా వెంకట్రావు గారు ఓటేస్తే అటు నుంచి అటే వెళ్ళిపోయాడు కౌంటర్, అక్కడి నుంచే కౌంటింగ్ సెంటర్ నుంచి. మరి వనమా వెంకటేశ్వరరావు తెలవక ఆ రోజులు అధికారంలో ఉంది కాబట్టి ఆ ముప్పై వేలన్న పడ్డాయి. ఈసారి పోటీ లేదు, ఎందుకంటే బీజేపీ నామాత్రం అయిపోయింది. టీఆర్ఎస్ కూడా ప్రజల్లో వాళ్ళు కూడా సా సానుభూతి కోల్పోయారు. కాబట్టి రఘురామరెడ్డి గారు మంచి వ్యక్తికి మీరు ఓటేసి నాకు నాకు తెలిసి యాభై వేలు పైసలకి వాళ్ళ నియోజకవర్గంలో మెజార్టీ వస్తుందని భావిస్తూ మీ ద్వారా ప్రజలందరినీ కూడా ఆ విధంగా ఓటేయాలి, కాంగ్రెస్ పార్టీకి హస్తం గుర్తు ఓటేయాలని చెప్పి మిమ్మల్ని అందరూ మీ ద్వారా కొత్తగూడెం నియోజకవర్గం కోరుతా ఉన్నాం.